ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించండి అంటూ త్రిసభ్య కమిటీని కోరిన తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ. ఉద్యోగులకు ఆరోగ్య స్కీమ్ను అమలు చేయండి అంటూ జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో కమిటీని కలిసినటువంటి ఉద్యోగ సంఘాలు. సో వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ ఏదైతే ఉందో గత ప్రభుత్వం దానిపై ఒక కమిటీ వేసింది. వెంటనే ఆ రిపోర్ట్ తీసుకొని దాన్ని అమలు చేయాలని చెప్పేసి అయితే వీరు కోరడం జరుగుతూ ఉంది. అలాగే మూడు వందల పదిహేడు జీవో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెంటనే వాళ్ళకి స్థానికత ఆధారంగా బదిలీలు ఆ, జరిపించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా వీళ్ళు డిఏల గురించి ఎటువంటి డిస్కషన్ అయితే తీసుకురాలేదు. అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ఒక కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది అయితే వీరు వీరు mostly focused on E H S E H S మీద ఎక్కువ శాతం వీరు ఫోకస్ చేసి గౌరవ నవీన్ మిట్టల్ గారిని అయితే కోరడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారం అయితే మనకు ఈ విధంగా ఉంది. మొదటిసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.